వెన్నెల కోసం వెయిట్ చేస్తున్న కావ్య శ్వేతలను చూసి రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ వెన్నెల ఇక్కడికి వస్తే ఇక అంతా నిజం బయటపడిపోతుంది. ఎట్లా అని చెప్పేసి తనైతే భయపడుతూ ఉంటాడు రాజు. అసలు ఇక్కడికి వస్తుందా తను అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే శ్వేత ఉండి అదిగో వెన్నెల వచ్చేసింది, కార్ అయితే వచ్చింది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది శ్వేత. శ్వేత అలా చెప్పగానే ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు. వామ్మో వచ్చేసిందా అన్నట్లుగా తన వైపు అయితే చూస్తూ ఉంటాడు. నిజంగానే వెన్నెల వచ్చింది అని చెప్పేసి ఇక్కడ ఉన్న కావ్య కూడా ఒక్కసారిగా షాక్తో అలాగే చూస్తూ ఉంటుంది. ఎందుకంటే నిజంగానే నా భర్త లైఫ్లో ఆ వెన్నెల ఉండి ఉంటే ఇంకా నా జీవితం ఈ రోజుతో ముగుస్తుంది. ఎందుకంటే ఆ వెన్నెల నా భర్త లైఫ్లోకి వచ్చిందని తెలిస్తే ఈ రోజే నేను ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అనుకున్నాను కదా అని చెప్పేసి ఇక అటువైపుకి అయితే చూస్తూ ఉంటుంది. ఇంకా రాజు అయితే షాక్తో వెన్నెల వైపు చూస్తూ ఉంటాడు. వెన్నెల కారు దిగుతూ ఉండగా ఇక్కడ కావ్య కూడా అంతే షాక్తో చూస్తూ ఉంటుంది. నిజంగా వెన్నెల అక్కడికి వస్తే ఇక కావ్య పరిస్థితి ఏం కాబోతుంది? ఎందుకంటే కావ్య ఆ బాబుకి తల్లి అయిన వెన్నెల ఇక్కడికి వస్తే నా భర్తకి తనకి సంబంధం ఉంది కాబట్టి ఆ బాబు పుట్టాడు అని చెప్పేసి అనుకుంటుంది కదా. అది నిజమా కాదా అనే విషయం ఈ రోజుతో కావ్య తెలుసుకోబోతుంది. మరి అది నిజమని తెలిస్తే కావ్య పరిస్థితి ఏం కానుంది? కావ్య ఇక ఆ ఇంటి నుండి తన పుట్టింటికి వెళ్ళిపోనుందా? మరి లేదంటే ఇంకా నిజం కాకుండా మరి ఆ బాబు ఎక్కడి నుంచి వచ్చాడు అన్న సంగతి తెలుసుకుంటుందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.